అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని గుంటూరులో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మత్తు పదార్థాలు తీసుకోవటం వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ నగరంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ నుంచి మార్కెట్ సెంటర్ వరకు ప్రదర్శన కొనసాగింది. సీనియర్ సివిల్ జడ్జి లీలావతి, జిల్లా ఎస్పీ తుషార ముఖ్య అతిథులుగా పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. మాదక ద్రవ్యాలు తీసుకోవటం ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో నష్టాలు కలుగుతాయని ఈ సందర్భంగా లీలావతి, తుషార్ తెలిపారు. మత్తు పదార్థాలకు ప్రధానంగా యువత దూరంగా ఉండాలన్నారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ 100 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వారు వెల్లడించారు.
బాబు, ఏ స్కూల్ అన్నా? ఏ కాలేజ్? ప్రపంచవ్యాప్తంగా యాంటీ డ్రగ్ డేగా మనం నిర్వహిస్తా ఉన్నాం.
CM sir instructions ప్రకారం ప్రతి ఒక్క జిల్లాలో ఒక ఈవెంట్ ప్లాన్ చేయడం జరిగింది. మన దగ్గర ఈ వాక్ ప్లాన్ చేశాము.
87 సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ మనకి ఇది ఒకటి గుర్తించి డ్రగ్స్కి బానిసలు అయిపోయిన వారు ముందుకెళ్తున్నాము. ఇంతమంది యూత్ ఇక్కడ ఉన్నారు ఈరోజు. సో మన అందరిమీ.
అందరికీ నమస్కారం. ఈరోజు guntur జిల్లాలో మన 100 days anti drugs anti ganja ఏ ప్రోగ్రామ్ ప్లాన్ చేశాము. దాంట్లోనే ఒక international anti drugs day కింద ఒక మార్చ్ ప్లాన్ చేశాము. దాంట్లో మన DLSA madam, ASP east, ఏసీబీతో స్టార్ట్ చేశాము. ఇప్పుడు 100 days anti drugs day ఏ ప్లాన్ ఉంది, యాంటీ డ్రగ్స్ ప్లాన్లో ఇది కూడా ఒక పిల్లల్ని టార్గెట్ చేసుకొని, యూత్ని టార్గెట్ చేసుకొని ఈ మార్చెస్, సెమినార్స్, స్పోర్ట్స్ ఈవెంట్స్, తర్వాత ఎస్ఏ రైటింగ్ ఇలాంటివి కూడా ప్లాన్ చేశాము. ఎందుకంటే అది డ్రగ్స్ని ఒక ఓన్లీ క్రైమ్ కంట్రోల్ చూడకుండా సొసైటీని కూడా దాంట్లో ఒక స్టేక్ హోల్డర్గా ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళ తరఫు నుండి ఆ మార్పులు రావాలి. గుంటూరులో కొన్ని పాకెట్స్లో ఆ ప్రాబ్లం ఉంది. సో ఒకసారి ఆ పిల్లలు ఇంటికి వెళ్ళి రిలేటివ్స్కి వెళ్ళి చెప్తారు, తర్వాత మేము కూడా వాళ్ళకి ఆ మెసేజ్ స్ప్రెడ్ చేస్తాము. మీడియాకి కూడా I want to thanks, మీరు కూడా ఇది ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చారు. ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ చేస్తాము. సో కంటిన్యూస్లీ మీ సపోర్ట్ కూడా మాకు అవసరం ఉంటుంది. దాంట్లో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసుకొని ఏసీబీ తరఫు నుండి కూడా, మన పోలీస్ తరఫు నుండి కూడా టార్గెటెడ్ రేడ్స్ ప్లస్ ఇది అంతా ప్లాన్ చేస్తాము. ఎక్కడైనా కొత్త కేసెస్ ప్లస్ ఇది ఒక పై పై లేకుండా మొత్తం నెట్వర్క్ కూడా అందరు చేసుకొని, సో అది మీకు as and when cases are coming మీరు చూసి ఉంటారు. ఒక లాస్ట్ వీక్లో అరౌండ్ 5-6 కేసెస్ ఆల్రెడీ అయ్యాయి. ఇంకా కొంచెం డెప్త్గా వెళ్ళి అది చేస్తాము. తర్వాత ఈ ఎవరు ఎవరు దాంట్లో పడిపోయాడు దానికి కూడా ఒక స్ట్రాటజిక్ ప్లాన్ చేసుకొని కొన్ని హాస్పిటల్స్తో కూడా మాట్లాడాము, మెంటల్ హెల్త్ కేర్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని, ఒకసారి ఒక ఇండివిజువల్ ఆ లైన్కి వెళ్ళాడు అంటే అతనికి ఆ బాడీ సహకారం చేయదు, విడ్రాల్ సిమ్టమ్స్ ఉంటాయి. సో వాళ్ళు రీలాప్స్ అయ్యే ఉంటారు. సో అది కూడా ఫోకస్ చేసుకొని rather than treating them as accused, ఎవడు ఒకడు విక్టిమ్, దాంట్లో కూడా విక్టిమ్ కూడా ఉంటాడు. ఒక drug addict from one point of view వాళ్ళని అక్యూజ్ చూస్తారు, కానీ అతను ఒకసారి ఆ లైన్లో పడిపోయాడు, ఒక అబ్బాయి, ఒక స్టూడెంట్, then అతను బయటికి తీసుకురావడానికి కూడా బాధ్యత మాది, అడ్మినిస్ట్రేషన్ది, సొసైటీది. సో ఆ 2 ప్రాంగ్ స్ట్రాటజీతో ఇప్పుడు ఇది మొదటి ర్యాలీ పెట్టాము. తర్వాత ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో మీడియాకి కూడా నా తరఫు నుండి thanks. మీరు కూడా ఆ మెసేజ్ అందరికీ తీసుకువెళ్ళాలి. ఇంకా ఈవెంట్స్కి కూడా మీరు ఇలానే వైడ్ పబ్లిసిటీ ఇచ్చేసుకొని గుంటూరు పోలీస్కి, గుంటూరు జిల్లాకి మంచి పేరు రావాలి, డ్రగ్స్ ఎక్కడ ఉండకూడదు, ఆ మెసేజ్ మేము తీసుకువెళ్ళాలి. Thank you.